ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఆరోగ్యశ్రీ కార్డున్న ప్రభుత్వం అందించేటటువంటి ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రులలో ట్రీట్మెంట్ చేసుకుని లక్షల రూపాయల బిల్లులు కట్టడం అనేది ప్రజలకు విపరీతమైనటువంటి భారం ఉన్నది. ఈ విషయం మీద అనేక సందర్భాల్లో నేను ప్రభుత్వానికి కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేశాను. ఈరోజు ఆరోగ్యశ్రీలో ప్రజలకు ఉచితంగా పూర్తిగా కావాల్సినంత వైద్యం దొరికేటటువంటి పరిస్థితి లేదు. కార్పొరేట్ ఆసుపత్రులలో ఒక రోగం అనేది చెప్పి రాదు, కానీ అది వచ్చినప్పుడు ప్రైవేట్ ఆసుపత్రులలో ట్రీట్మెంట్ కొరకు ప్రజలు వెళ్ళినప్పుడు లక్షల రూపాయల బిల్లులు దవాఖాన్ల యజమానులు చేతిలో పెట్టినప్పుడు వాళ్ళు పడేటటువంటి బాధ అంతా ఇంత కాదు. దీని మీద ప్రభుత్వం ఆలోచించాలా?